ఇందులో ప్రతిపక్షాలు చాలా రాద్ధాంతం చేస్తున్నాయి. అటు ఓవైసీ మాత్రం లోక్సభలో ఈ ప్రతుల్ని చింపేసినటువంటి సందర్భాన్ని కూడా మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. సో ఏంటి ఈ సెకండ్ క్లాస్ లాగా చిత్రీకరిస్తున్నారు, హిందూ ముస్లింల గొడవలకు దారితీసేటువంటి అవకాశం కనిపిస్తోందంటూ ప్రతిపక్షం మాట్లాడుతున్నటువంటి క్రమంలో మీరేం చెప్తారు?
ఇప్పుడు కాంగ్రెస్ కమ్యూనిస్టులు యొక్క ఇండి కూటమి ముస్లింలని బెదరగొట్టి ఏదో రకంగా వాళ్ళు తప్పుదో పట్టిస్తున్న అంశాన్ని మనం గత ఐదారు సంవత్సరాలుగా ఎనిమిది సంవత్సరాలుగా చూస్తున్నాం. ఇదే రకమైనటువంటి బెదిరింపులు, సెకండ్ గ్రేడెడ్ సిటిజన్స్ అయిపోతారు, పౌర పౌరసత్వ సవరణ చట్టం వచ్చింది. అప్పుడు ఏమన్నారంటే ఆర్యా పార్క్ లడాయి హోగి, దేశంలో ముస్లిమ్స్ అందరినీ కాన్సన్ట్రేషన్ క్యాంపులో పెట్టేస్తారు, బయటికి పంపించేస్తారు, మీరు ఈ దేశ పౌరులు కాదట.
అవును
రెచ్చగొట్టలేదండి. దానివల్ల ఎంతమంది చనిపోయారండి ఢిల్లీలో అల్లర్లు వాళ్ళ వల్ల కాదా అండి? చనిపోయి చనిపోయింది వాళ్ళ వల్ల కదా? ఎంతమంది పొట్టలు పెట్టుతున్నారు కదా. ఇన్ని సంవత్సరాల్లో ఏ ఒక్క ముస్లిం పౌరసత్వం అన్న పోయిందా శ్రీకాంత్ గారు? ఏ ఒక్క ముస్లిం పౌరసత్వం పోయిందా? అబద్ధం కాదా? అలాగే ట్రిపుల్ తలాక్, ముస్లిం మహిళలు మొత్తుకుంటున్నారు. ఒక మహిళకి తలాక్ ముమ్మారు తలాక్ అని చెప్తే వాళ్ళ జీవితం ఛిద్రం అయిపోయి కనీసం భరణం కూడా ఇవ్వకుండా షాబాను కేసులో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చే భరణం ఏంది ఆ అమ్మాయి పాపం.
అవును
ఒక ముస్లిం మహిళకి భరణం నెలకి వెయ్యి రూపాయలు రెండు వందలు రెండు వేలు ఇవ్వండి అయ్యా బాబు అని సుప్రీంకోర్టు తీర్పిస్తే కాంగ్రెస్ పార్టీ దాని విరుద్ధంగా రాజీవ్ గాంధీ గారు నాలుగు వందల సీట్లు ఉంటే విరుద్ధంగా రాజ్యాంగ సవరణ చేసి ముస్లిం మహిళలు అన్యాయం చేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ముస్లిం మహిళలు తలపట్టుకున్నారు. వారి బాధను గ్రహించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ట్రిపుల్ తలాక్ రద్దు చేస్తే అప్పుడు ఏమన్నారండి కాంగ్రెస్ వాళ్ళు? ముస్లింల యొక్క హక్కులు దూరేస్తారు, మహిళలు అన్యాయం చేస్తారు. ఏం అన్యాయం చేస్తారంటే న్యాయం చేస్తారా అన్యాయం చేస్తారా? అలాగే కాశ్మీర్ ప్రత్యేక ప్రతిపత్తి అది చేస్తే దేశం ముక్కలైపోతుంది, దేశమే ఉండదు అని. ఈ రోజు ఎంత చక్కగా కాశ్మీర్ ఉందండి, కోట్లాది మంది టూరిస్ట్ టూరిస్టులు అక్కడికి వెళ్తారు, అద్భుతంగా డెవలప్ అవుతుంది కాశ్మీర్. కాంగ్రెస్ కమ్యూనిస్ట్ ఇండి కూటమి చెప్పే అన్ని అబద్ధాలే, మరో అబద్ధం ఇదే. ఇది వక్ఫ్ సవరణ బిల్లు రాజ్యాంగ వ్యతిరేకం. ఏంటి రాజ్యాంగ వ్యతిరేకం? ఇప్పుడు దానిలో కానీ అనేక అంశాలు ఎందుకు తీసుకొచ్చారు? వక్ఫ్ ఆస్తుల్ని సరైన పద్ధతిలో ఉపయోగించకుండా దీనిలో కరప్షన్ అయిపోయి ఓవైసీ లాంటి వ్యక్తులు ఏం చేస్తారు? వాళ్ళ బాధ ఏంటి? ఇందా నుంచి రెండు సార్లు అన్నారు మీరు ఓవైసీ అని. ఇప్పుడు వాళ్ళ బాధ ఏంటి? వాళ్ళు వక్తుల ఆస్తుల్ని వాళ్ళు కాజేసి వాడేసుకుంటున్నారు. ఇప్పుడు ఒక ఆరోపణ ఏంటంటే నాంపల్లి స్టేషన్ దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న దారుసల బిల్డింగ్ ఉంటుంది, పార్టీ ఏఐఎంఐ పార్టీ కార్యాలయం, అది మొత్తం వక్తు ఆస్తి, దాని ఒక్క రూపాయి కూడా రెంట్ ఇవ్వకుండా వాడుకుంటున్నారని వాళ్ళు. అలాగే కనీసం మూడు వేల కోట్ల రూపాయల ఆస్తులు హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో వాడేసుకుంటున్నారు. అక్కడికే మ్యారియట్ హోటల్ కూడా వక్త ఆస్తి, దానికి సంవత్సరానికి కడుతున్నటువంటి రెంట్ ఒక ఆయన చెప్తున్నాడు మొన్న పన్నెండు వేలు అంట, సంవత్సరానికి పన్నెండు వేలు అంట రెంట్. ఇది ఉత్తర ఒక స్టేట్ వక్ఫ్ బోర్డు చైర్మన్ చెప్తారు, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. సో ఇలా ఈ ఈ ముస్లింలు అనేక కులాలు ఉన్నాయి శ్రీకాంత్ గారు. ఇది ఓసీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు. అగ్రవర్ణాలు కొంతమంది ఆ ఆస్తులు వాడుకొని పోగేసుకొని వాడుకుంటున్నారు. కానీ పేద ముస్లింకి ఎవరికి అందట్లేదు, ఆ బోర్డులో సభ్యులు కావట్లేదు, దానిలో పారదర్శక లేదు, అవినీతి పెరిగిపోయింది. మనం చెప్పడం కాదు, సచార్ కమిటీ నివేదిక నవంబర్ రెండు వేల ఆరులో రెండు వేల ఆరులో కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ గారు ఏర్పాటు చేసి మార్చి రెండు వేల ఐదులో ఏర్పాటు చేస్తే నవంబర్ రెండు వేల ఆరులో ఇచ్చిన నివేదికలో చాలా స్పష్టంగా జస్టిస్ రాజేంద్ర సచార్ గారు చెప్పారు. దీంట్లో ఏ రకంగా ముతావలి, ముతావలి అంటే ఆ ప్రాపర్టీని మేనేజ్ చేసేవాడిని ముతావలి అంటారు. ఆ ముతావలి వీళ్ళందరూ కలిసి ఏ రకంగా వాడేసుకుంటున్నారని పూర్తి ట్యాబ్లెట్ పట్టికలో ఇచ్చి ఎన్ని సెట్ చేయాలి, వక్ఫ్ సవరణ బిల్లు తీసుకురావాలని చెప్పి సచార్ కమిటీ ఇచ్చిన నివేదిక.